Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ కొత్తిమీర పచ్చడి. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ లేని టైంలో కూడా చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా టూ టు ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ ఎలా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. ఒక కడాయిని తీసుకొని అందులో ఆయిల్ని వేసి ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, శనగపప్పుని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక ఐదు నుంచి ఒక ఆరు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకొని అందులోనే కొత్తిమీరని కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిపోయింది అనిపించినప్పుడు ఇందులోనే ఒక మూడు నుంచి నాలుగు టమాటాలని మీడియం సైజు ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి అంతా కలిసేలా కలుపుకొని కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసాము అంటే టమాటాలు అలాగే కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మంచిగా అయిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా వచ్చినప్పుడు పక్కన గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని చక్కగా ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని ఎటువంటి వాటర్ని కూడా యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేస్తే నిల్వ ఉండదు కదా. సో ఈ విధంగా అయిన తర్వాత సో ఇప్పుడైతే ఒక చిన్న గిన్నెలోకి ఈ పచ్చడి అంతా కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకోవాలి. ఒక చిన్న కడాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని, అలాగే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, అలాగే ఆవాలు, కొంచెం ధనియాల్ని యాడ్ చేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం పచ్చడిలో వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ కలుపుకున్నాము అంటే చాలా టేస్టీ టేస్టీ అయిన పచ్చడి రెడీ అయిపోతుంది.